ప్రజాపాలన గ్రామసభ నేపథ్యంలో వరంగల్ జిల్లా నల్లబెల్లి మండల కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నల్లబెల్లి ప్రజాపాలన గ్రామ సభలకు ముఖ్య అతిథిగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు కాంగ్రెస్ నాయకులు వాట్సాప్ గ్రూపుల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ మండల కేంద్రానికి చేరుకున్నారు. అలాగే బీఆర్ఎస్ నాయకులు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గ్రామ సభలకు వస్తున్నట్లు జోరుగా చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బారికేడ్లు ఏర్పాటు చేసి భారీగా పోలీసులు మోహరించారు.
గ్యాదరింగ్ లేదు, ఇక్కడ నడవండి. గ్రామ సభకైతే లోపల రండి, అక్కడ బయట నడవండి.